నమస్తే, welcome to our channel. మనం ఎక్కడైనా సరే సామూహిక వివాహాలు విన్నాం, సామూహిక శ్రీమంతాలు విన్నాం. కానీ ఏపీలో ఈరోజు సామూహిక గృహ ప్రవేశాలు జరగనున్నాయి. ఏకంగా 3 లక్షల గృహ ప్రవేశాలకు శ్రీకారం చుట్టబోతున్నారు ఏపీ CM Chandrababu Naidu గారు. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం దేవగుడిపల్లిలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పాల్గొని అక్కడ గృహ ప్రవేశాలు చేయనున్నారు. మరి రాష్ట్రమంతటా కూడా వర్చువల్ గా ఆయన ఈ గృహ ప్రవేశాలకు శ్రీకారం చుట్టనున్నారు. మరి ఇది ఎప్పుడైనా జరిగిందా? ఓన్లీ చంద్రబాబు గారికే సాధ్యమా? అసలు ఏం జరుగుతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ఒకేసారి రాష్ట్రమంతటా కూడా 3 లక్షల గృహ ప్రవేశాలకు శ్రీకారం చుడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ అంశాన్ని ఏ విధంగా చూడాలంటారు? గతంలో అసలు టిడ్కో ఇల్లు అని చెప్పి ఏదో ఏదో చెప్పారు, కానీ గృహ ప్రవేశాలు జరిగాయా? ఇళ్ల స్థలాలను కూడా చెప్పారు. అసలు ఏం జరిగింది? ఇప్పుడు ఈ 3 లక్షల గృహ ప్రవేశాలను ఏ విధంగా చూడాలంటారు?
ప్రతి ఒక్కరి కల ఇంటి, సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని ఉండిద్ది. ఎంత సంపాదించినా ఎంత చేసినా మన ఇంట్లో మనం ఉంటే బాగుండిద్ది సొంత ఇంట్లో అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది పేదవాడ ధనికుడా అనేది ఉండదు. ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు ఉండాలనేది కోరిక. మరి అలాంటి కల నెరవేర్చిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే తెలుగుదేశం పార్టీలో ఫస్ట్ నుంచి కూడా అన్న నందమూరి తారక రామారావు గారు కూడు గూడు గుడ్డ అంటే మనిషికి ఆ మూడు ఇంపార్టెంట్. ఎక్కడున్నా కూడా ఆ ఫుడ్ టయానికి ఉంటే, ఆ పడుకోవడానికి కాస్త చోటు ఉంటే, కట్టుకోవడానికి బట్ట ఉంటే వాళ్ళు ప్రశాంతంగా ఉన్నట్లు అనేది ఆయన అప్పట్లో మరి జనతా వస్త్రాలు రూపాయికి 2 రూపాయలకి కిలో బియ్యం ఇవ్వటం కానివ్వండి, వాళ్ళకు కూడా అప్పట్లో ఇంటి నిర్మాణానికి సంబంధించి చాలా స్థలాలు ఎన్టీ రామారావు గారి టైంలో కాలనీలు చాలా ఏర్పడ్డాయి. పల్లెటూరుల్లో లేని వాళ్ళందరికి కూడా అక్కడ వాళ్ళకి ఇన్ని సెంట్ల భూమిని ఇవ్వటం, దాంట్లో కొంతమేర ప్రభుత్వం డబ్బులు ఇస్తే కొంతమేర వాళ్ళు డబ్బులు వేసుకొని ఇళ్ళు కట్టుకోవటం, ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో ఉన్నాయి. అంటే టీడీపీ ఏదైతే మహిళలకి సమాన హక్కులు, వాళ్ళకి ఆస్తిలో హక్కు కావాలి, మహిళలు దేనిలో కూడా తక్కువగా ఉండకూడదు అని అన్న అని ప్రతి ఒక్కరి చేత పిలిపించుకున్న నందమూరి తారక రామారావు గారు అదే బాటలో నడుస్తూ అదే క్రమశిక్షణతో వెళ్తూ ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణతో ఉండాలి ఈ పార్టీ కట్టుబాట్లు అని చెబుతూ మరి పేదవాళ్ళని ఎప్పుడూ కూడా మేము మరి ఎలా చూస్తాము, బీసీలు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, బీదలు కానివ్వండి, ఎవరినైనా సరే తెలుగుదేశం పార్టీ ఎంత అండగా నిలబడిద్ది అనేది మరొక్కసారి మళ్ళీ 3 లక్షలు ఎప్పుడైనా సరే మనం చూస్తామా అంత గొప్పగా ఒకేసారి గృహప్రవేశాలంటే మరి నిజంగా కనుల పండగగా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఒకేసారి 3 లక్షల గృహ ప్రవేశాలు అంటే ఈ 17 నెలల్లో కూడా ఎటువంటి ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయాలు తీసుకుందంటారు? అంటే అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ గృహ నిర్మాణాలు జరుగుతున్నాయా? ఏం జరిగిందంటారు?
ఇక్కడ ఖచ్చితంగా ఒకటి చెప్పుకోవాలమ్మా, ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్నో ఆటుపోట్లు, ఎక్కడ చూసినా అప్పులు కుప్పలు, రాష్ట్రం అంతా చిన్న భిన్నం అయిపోయింది గత ప్రభుత్వం చేతిలో. మరి ఎవ్వరికి కూడా ఎక్కడ చూసుకున్నా ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఇబ్బంది పడి మరి వాళ్ళని 11 పరిమితం చేసి పక్కన పడేశారు. ఎన్నిసార్లు మనం ఎక్కడికి వెళ్ళినా కథ ఎక్కడికి వెళ్తుందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ దగ్గరికి. ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది? అదేమంటే వాళ్ళు అంటారు మమ్మల్ని తలుచుకుంది మరి ఎవ్వరికి కూడా నిద్ర పట్టట్లేదు అని. మరి అన్ని ఘనకార్యాలు చేసి వెళ్ళారు రాష్ట్రంలో, దేంట్లో చూసినా కూడా వీళ్ళ ప్రాతినిధ్యం ఏంటి దాంట్లో అనేది మాత్రం ఖచ్చితంగా అనిపిస్తుంది. కొళ్ళగొట్టటాల్లో, కొట్లాటల్లో, దోపిడీల్లో, దొమ్మీలు చేయటాలు అన్నిట్లో కూడా. మరి అట్లాంటప్పుడు చెప్పుకోక ఏం చేస్తాం? ఈ రోజున తిరుమల లడ్డు గురించి అట్ట చెప్పుకుంటున్నాం. అట్లానే నిజంగా ఈ రోజున 17 నెలల కాలంలో ఏం చేసింది ప్రభుత్వం అంటే ఎక్కడెక్కడ పేదలకు సంబంధించినవి కానివ్వండి, మరి చదువుకున్న పిల్లలకు సంబంధించి కానివ్వండి, డిఎస్సి ఉద్యోగాలు కానివ్వండి, ఎక్కడ దేన్ని కూడా తక్కువ చేయలేదు. ప్రతి ఒక్కరికి సమానంగా మరి చూసుకుంటూ ముందుకెళ్తుంది అన్నదానికి ఇది నిలువెత్తు నిదర్శనం. మరి అంతే కదా, మరి ఎంత కృషి చేస్తే ఈ రోజున అవన్నీ కూడా నిర్మాణం పూర్తవటం, వాళ్ళందరికీ అవి అందజేయటం, మరి అదేవిధంగా వాళ్ళకి ఈ రోజున గృహప్రవేశానికి రెడీ అయిపోయింది. మనం గతంలో చెప్పుకున్నాం చాలా రకాలుగా. మరి జగన్మోహన్ రెడ్డి ఇళ్ల నిర్మాణాలు అని చెప్పేసి ఆయనేమో పెద్ద ప్యాలెస్లు కట్టుకున్నాడు, వాళ్ళకేమో చిన్న చిన్న గదులతోటి ఇళ్ళు ఏర్పాటు చేయాలని దాని మీద చాలా అసహనం వ్యక్తం చేస్తారు ప్రజలు అప్పట్లో. అసలు అంత ప్లేస్లో ఎలా కట్టుకోవాలి ఇల్లు? ఒక బెడ్రూమ్ ఉండే ప్లేస్లో ఆయన కిచెను, హాలు, బాత్రూము, బెడ్రూమ్ అన్నీ కట్టుకోమంటున్నాడు. మరి అలాంటి స్థలాలు ఇచ్చి అప్పట్లో ఇబ్బంది గురి చేసి అది కూడా కంప్లీట్ చేయలేదు. కట్టిద్దామని చెప్పాడు, కానీ అదైతే నెరవేరని పరిస్థితి ఎక్కడా లేదు. అంటే ఉన్న ప్రజావేదికనే కూల్చిన వ్యక్తి కట్టాడు అంటే ఎవరు నమ్ముతారు? కడతాడు అంటే ఎవరు నమ్ముతారు? కాబట్టి మాటలతోటి అందరికి కూడా పబ్బం గడుపుకుంటూ వాళ్ళ కడుపు నిండిద్దిలే నా మాటలు వింటూ మీరు అంటే వట్టి ఇస్తరి మంచినీళ్ళు అంటారు. అది ఆయన పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా సూపర్ 6 సూపర్గా అమలు చేస్తున్నామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తుంది. మరోపక్క ఈ సూపర్ 6 సూపర్ ఫెయిల్ అని చెప్పి వైసీపీ చెప్తుంది. మరి ఇప్పుడు ఈ 3 లక్షల గృహ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో గృహ ప్రవేశాలు, అవి సూపర్ 6లో పెట్టలేదు, కానీ ఈరోజు జరుగుతుంది. దీనిపైన వైసీపీ ఎలా స్పందిస్తుంది అంటారు?
వాళ్ళు ఎక్కడా స్పందించరు అట్లాంటి విషయాల్లో. నేను చూసాం అంబటి రాంబాబు,
అంటే పరిశ్రమలు వచ్చినా ఏమొచ్చినా మా హయాంలో గ్రౌండింగ్ అయి మా హయాంలో మా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినవి అంటారు కదా, ఇవి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినవి అనే ప్రచారానికి తెరలేపుతారంటారా?
రాజారెడ్డి గారు అప్పట్లో ఇళ్ల పట్టాలు పంపిణీ చేశాడు ఉచితంగా పేదల కోసం, దాంట్లో చంద్రబాబు నాయుడు ఇల్లు కట్టాడు అంటాడు. అంతే. ఇంకా మా తాత నేతులు తాగారు మా మూతులు వాసన చూడండి అనే రకం వీళ్ళు. వాళ్ళు తాగారో లేదో దేవుడికి ఎరుక. మరి వీళ్ళు మాత్రం ఇట్లాంటివన్నీ చెప్పుకుంటారు. అంటే ఏది చేసినా మేమే. అదే అందుకనే రాజారెడ్డి మరి ఆ రోజున వీళ్ళందరికి కూడా పేదలకి భూములు పంచిచ్చాడు ఆయన.
మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ కంప్లీట్ చేస్తే నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి గృహప్రవేశాలు చేస్తున్నారని చెప్తాడు. అట్లాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అండి. జే బ్యాచ్ ఏదైతే ఉందో అందరూ కూడా ఇలా డబ్బాలు కొట్టుకుంటూ అబద్ధాలు చెప్పుకుంటూ బ్రతికేవాళ్ళే. నేను చూసాం, ఆయన ఎవరో అంబటి రాంబాబు అక్కడికి వెళ్ళి చక్కగా అన్నీ కూడా చూసిన తర్వాత తట్టుకోలేక చెప్పేశాడు దైవ సన్నిధిలో. నిన్న మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్లున్నారు, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టారు, ఎక్స్లో పోస్ట్ చేశారు. మరి ఆయన ఒకటి దాంట్లో పదం వాడాడు, సునకానందం అని. మరి ఏ సునకం ఆనందం కోసం ఈయన చెప్పాడు మరి మళ్ళీ తిరిగి? మరి అంతే కదా, ఇప్పుడు ఆయన అన్నమాట ఆయనకే వర్తించాలి. మరి ఆయన ఎవరి ఆనందం కోసం ఎక్స్లో పోస్ట్ పెట్టాడు, ప్రెస్ మీట్ పెట్టాడు, అంబటి రాంబాబు గారు అర్థం చేసుకోవాలి. ఇది కూడా అట్లానే ఏదైతే ఈ రోజున ఈ గృహ నిర్మాణాలు అయిపోయి వాళ్ళంతా కూడా 3 లక్షల గృహాల ఈ గృహప్రవేశ వేడుకుందో దానికి నారా చంద్రబాబు నాయుడు గారు హాజరవటం కానివ్వండి, వాళ్ళందరికీ కూడా దానికి సంబంధించిన ఇళ్ల పత్రాలు అందజేయటం కానివ్వండి, అన్నీ కూడా వింటున్నాం ఎంత గొప్పగా జరిగిద్దని. దానికి కూడా వీళ్ళు ఏ విధంగా వక్రీకరిస్తారు, ఏ విధంగా మరి చేస్తారంటే అంతా జగన్మోహన్ రెడ్డి గారు మొన్నే చెప్పారు, ఏఐ అంటే ఏంట్లే, డేటాకు మైండ్ అప్లై చేస్తే ఏఐ అని చెప్పేసి. అలానే దీనికి కూడా ఇల్లు కట్టడం పెద్ద గొప్ప ఏంటి, నేను ఇచ్చిన స్థలాలు కట్టించారు అని చెప్పేసి. కాబట్టి వీళ్ళు చెయ్యరు, చేసిన తర్వాత గొప్ప మాదే అంటారు. మరి ఎలా ఆ గొప్ప మీకు వచ్చింది అని అంటే దాన్ని కూడా సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం వాళ్ళకి చేత కాదు. అబద్ధం ఆడినా అతికినట్లు ఉండాలి అనేది కూడా వాళ్ళు మర్చిపోయి ఆ విమర్శించటమే ఇదిగా పెట్టుకున్న వ్యక్తులు ఎలా ఉంటారు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని ఎగ్జాంపుల్గా చూపించవచ్చు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.